హాయ్ రాజమండ్రి, మన పక్కింట్లో పెళ్ళికో ఫ్రెండ్ ఇంట్లో పుట్టినరోజు పార్టీకో కొత్త చీరలు కొనుక్కునే రోజులు వచ్చాయండి. నిజమే చెప్పాను కదా.
ప్యూర్ ముంగాలోను రష్యన్ క్రేప్లోను సరికొత్త కలెక్షన్స్.
అలాంటిది ప్రీమియం క్వాలిటీలో పక్కా హ్యాండ్లూమ్ శారీస్ మనం అఫోర్డ్ చేయగలిగే బడ్జెట్లో వచ్చాయనుకోండి, ఆ షాపే వెతుక్కుంటూ వెళ్తాం కదా. అలాంటి ఒక షాపే మన ఆర్ఎస్ ఎక్స్క్లూజివ్. ఇక్కడ ముంగాలో సరికొత్త కలెక్షన్ శారీస్ అవైలబుల్గా వచ్చేసాయి. ఎంత బాగున్నాయి కాశీఘట్ శారీస్ ఎప్పుడైనా చూసారా? ఇవి చూడండి, మన బడ్జెట్లో పట్టు చీరకు ధీటుగా ఉండే శారీస్ అండి. శారీస్ ఎంత అనుకున్నారు? Just three thousand five hundred నుంచి స్టార్టింగ్. ఎంత బాగున్నాయి అనుకున్నారు? మెయిన్గా ఇక్కడ ప్యాటర్న్స్, కలర్ కాంబినేషన్స్ కూడా మీకు రెగ్యులర్గా ఎక్కడా దొరకనివే ఉంటాయి. ఇవి చూడండి, అచ్చంగా బెనారస్ శారీస్ లా కనిపిస్తున్నాయి కదా. కాదండి, రష్యన్ సిల్క్ శారీస్ ఎంత స్మూత్ గా ఉన్నాయి అనుకున్నారు? చాలా లైట్ వెయిట్ గా ఉన్నాయి. కాశీఘాట్ శారీస్, వనసింగరం శారీస్ చూడండి ఎంత బాగున్నాయో.
డిస్కౌంట్ పోను ఫోర్ థౌసండ్. అసలు డిజైన్ చూడండి, డిజైన్ చూడండి, కాశీఘాట్ డిజైన్ అసలు ఎంత క్లాసీగా ఉందో. వీటిల్లో ఇంకొక డిజైన్ కూడా ఉందండి, సేమ్ ఫ్యాబ్రిక్ లో వనసింగరం ప్యాటర్న్ లో వచ్చింది. బట్ ఈ ప్యాటర్న్ చాలా ప్రజెంట్ ట్రెండింగ్ లో రన్నింగ్ లో ఉన్న మోడల్ అండి. దీనికి మనకి మంచి స్కాలప్ తోటి వర్క్ కూడా వచ్చింది.
హ్యాండ్ వర్క్ మనకి బ్లౌజ్ కూడా వస్తుందండి.
బ్లౌజ్ కూడా వర్క్ వస్తుంది.
బ్లౌజ్ కూడా.
బాగున్నాయి కదా. వీళ్ళు సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారండి. ఇక్కడ చూస్తున్న ఈ శారీస్ వచ్చేసి ముంగాలోని pure tissue saris, Munga tissue saris, tulip flower designs తో సిల్వర్ అండ్ గోల్డ్ కాంబినేషన్ లో భలే ఉన్నాయి కదా. ఇప్పుడు మీరు చూసిన శారీస్ లో వేరే కలర్స్ కావాలన్నా కూడా, ఎన్ని శారీస్ కావాలన్నా కూడా వీళ్ళు కస్టమైజ్ చేస్తారు. రాబోయే పెళ్లిళ్ళు పండుగల సీజన్ కోసం ఇప్పుడే షాప్ చేసేయండి. అలాగే వెళ్తూ వెళ్తూ ఆ చేత్తో మన పేజ్ ని ఫాలో కూడా చేసేయండి.